హలో అందరికీ, welcome back to Vanta Varpu channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కట్టె పొంగలి Navaratri series day three. One కప్లో వన్ కప్ రైస్, ఇంకో కప్తో పెసరపప్పు వేసుకొని వాటర్ పోసుకొని పక్కన పెట్టుకోవాలి. కాసేపు ఆగి కుక్కర్లో బాగా వాష్ చేసుకున్న రైస్ని పప్పుని వేసుకొని టూ కప్స్కి ఫోర్ కప్స్ వాటర్ వేసుకొని వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మూత పెట్టుకోండి. ఆ తర్వాత సెవెన్ టు ఎయిట్ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్, పచ్చిమిర్చి, కాజు వేసుకొని బాగా వేగిన తర్వాత కొంచెం సన్నగా కట్ చేసిన అల్లం వేసుకున్నాక కచ్చా పచ్చాగా దంచుకున్న మిరియాలు వేసుకొని ఆ తర్వాత తాలింపులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. కుక్కర్ ఓపెన్ చేసి తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలిపాక ఇందాక వేసిన తాలింపులు ఇందులో వేసుకోవాలి. అంతేనండి, మన కట్టె పొంగలి రెడీ. నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి ఫాలో అవ్వండి.